గత 5 సంవత్సరాల నుంచి హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వాహకులు సయ్యద్ అబ్దుల్ ఖాదర్ జిలాని వారి ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమాన్ని నిర్వహించారు. నిరుపేదలకు కులాలకు అతీతంగా 300 మందికి రంజాన్ తోఫా అందించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ యాసిన్, సయ్యద్ మొహసీన్, సయ్యద్ హఫీజ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
इधर देखो भाई। हाँ, आ जाओ। बादशाह, बादशाह इधर जाती है। हाँ, तुम्हें उधर जाओ।
పర్లేదు పర్లేదు.
इधर देखो, इधर। हाँ, जाओ जाओ, सामने सामने जाओ। आ जाओ।
उधर देखो।
इधर फिर, इधर फिर। हाँ, आ जाओ आ जाओ। हाँ वो इधर फिर।
जितना जरा सड़का भाई, ये जरा बाजी का, जरा बाजी का।
तुम्हें जाती
इधर फिर हमारे
गौसी के मैं
हाँ वीडियो बनना ना।
अकेला
आन में ना फोटो से ओनली फोटो से। हाँ जा।
बच्चे तुम्हारे भाई ना बच्चे।
हाँ, ये दोनों बहनों बच्चे हैं।
हाँ।
मैं बुला ले जाता हूँ माँ।
हाँ एकदम
आटो चढ़ते हैं।
500 तुम्हें तुम जयपुर से 500 देव माँ। तुम्हें कैसे देखो
मीडिया कट रहा है। हाँ हाँ मीडिया जाके जे नहीं ना है उन्हें पूछो।
टोकन ఉందమ్మా, టోకెన్ వేసినా కూర్చో. టోకెन
हो गए।
कौन जाता नहीं को
हाँ।
वाइस देता नहीं, वाइस दे।
किसका नहीं टोकन आओ। टोकन देता అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ ముందుగా రంజాన్ మాసపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అల్లా దయ వల్ల మా తీసుకునే వారి చల్లని ఆశీర్వాదం వల్ల ఈ ఐదో సంవత్సరం రంజాన్ తోఫా పంపిణీ చేస్తున్నాము. దీనికి మేము చాలా ఆనందంగా జరుపుకుంటాం ఈ తోఫా పంపిణీ కార్యక్రమాన్ని.
10 का ना 10 का
దీన్ని మేము అల్ మదద్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఈ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని అల్ మదద్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మేము ఇది పంపిణీ చేస్తుంటాము. ఇది దీనిలో హిందూ ముస్లిం అందరికి కూడా ఈ తోఫా కార్యక్రమం తోఫా ఇస్తుంటాము.